Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము ఈ యొక్క egg fry ఎలా చేయాలనో తెలుసుకున్నామండి. ఈ egg fry మనకు పప్పులేకి చాలా బాగుంటుందండి. మెంతిపప్పు కానీ లేకుంటే మామూలు పప్పు చేసినా కూడా. దీనికోసం ఫస్ట్ మనము ఎగ్స్ బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఐరన్ ప్యాన్ కానీ లేక వేరే ఏదైనా తీసుకొని అందులో ఆయిల్ వేయాలి. తర్వాత ఈ యొక్క ఉడకబెట్టిన ఎగ్స్ని చిన్న చిన్న అదే సగం సగం ముక్కలు చేసి కానీ లేకుంటే చిన్న పీసెస్గా కానీ తీసుకోవచ్చు. తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. ఈ లోపల మనము ఇందులోకి మిరప్పొడి, తర్వాత ఉప్పు, తెల్లవాయలు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా మెత్తగా రోట్లు ఉంటే చిన్న రోలు ఉంటే చిన్న రోట్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసుకోండి. ఈ విధంగా చూడండి, మనము మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం ముందు భాగము, ఇప్పుడు చూడండి అడుగు భాగం ఉంది కదా ఎగ్గుకి, అది కొంచెం లైట్గా రెడ్గా అయిందనమాట. తర్వాత బాగా టర్న్ చేయాలి. ఇలా ఈ విధంగా మనం అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. నేను దాదాపు 8 ఎగ్స్ వేసానండి. సో అందువల్ల పెనమంతా నిండింది, దానివలన తిప్పడానికి కొంచెము ఇబ్బందిగా ఉంది, అందువల్ల చిన్నగా తిప్పుతూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా చూడండి, ఆయిల్ అంతా దాదాపు చూడండి తగ్గిపోయింది కదండి. అట్లా నురగ నురగ వస్తున్నప్పుడు బాగా ఉడికినట్టు. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అంటే తెల్లవాయలు, ఒట్టిమిరపొడి, గరం మసాలా, సాల్ట్ వేసినది వేసి ఇట్లా కొంచెం మధ్యలో వేస్తే కన్నా ఆ ప్యాన్ మధ్యలో కొంచెం బాగా ఫ్రై అవుతుందండి, పచ్చివాసన రాకుండా. ఇలా చూడు, ఫ్రై వేసిన తర్వాత ఆ మసాలా అనేది అన్ని ఎగ్స్కు బాగా పట్టేలా మనము కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే గ్యాస్ మీద పెడితే కొంచెం బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఆ మసాలా కూడా ఎగ్స్కి పడుతుందండి. ఇది మామూలుగా కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, లేదంటే చపాతీ లేక తినొచ్చు. పప్పు లేకైతే మరి చెప్పాల్సిన అవసరం లేదండి. చాలా ఎక్సలెంట్ డిష్ ఈ ఎగ్, హెల్త్కు చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఈ విధంగా చేసుకుంటే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ముఖ్యంగా ఇది చాలా త్వరగా చేసుకోవచ్చు, 10 నిమిషాలు పడతారు. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you.